Welcome to CJ TV. CJ టీవీలో ప్రతిరోజు మనం సినిమా వార్తలు తెలుసుకుంటున్నాం. అదే క్రమంలో ఈరోజు కూడా ఈరోజు వచ్చినటువంటి ప్రముఖ దినపత్రికల్లోని సినిమా పేజీ వార్తలు తెలుసుకుందాం. ముందుగా ఈనాడు సినిమా పేజీ. శాంత కాదు కాంతా, చూద్దాం ఇదేంటో. కాంతాలో దుల్కర్ సల్మాన్ సంబంధించి ఒకరు నట చక్రవర్తి, మరొకరు దర్శక దిగ్గజం. నువ్వు ఎవరన్నది ఈ ప్రపంచానికి తెలియబోతోంది అంటూ సగర్వంగా ఆ నటుడు తెరపై ఆవిష్కరించారు దర్శకుడు. ఆ నటుడు కూడా తన దర్శకుడు అంటే అంతే గౌరవం, మర్యాద. కానీ ఆ ఇద్దరి మధ్య ఎక్కడో దూరం పెరిగింది. ఆ దూరం ఎక్కడి వరకు చేరింది? ఇద్దరూ కలిసి చేస్తున్న తొలి హారర్ సినిమా సెట్స్ లో ఏం జరిగింది? శాంతా పేరుతో పట్టాలెక్కిన ఆ చిత్రం కాంతాగా ఎందుకు మారింది? తదితర విషయాలు తెలియాలంటే కాంతా చిత్రం చూడాల్సిందే. దుల్కర్ సల్మాన్, సముద్రఖని, భాగ్యశ్రీ బోర్సే ప్రధాన పాత్రధారులుగా తెరకెక్కుతున్న చిత్రం. సెల్వముని సెల్వరాజ్ దర్శకుడు. రాణా దుల్కర్ సల్మాన్, ప్రశాంత్ పొట్లూరి, జోమ్ వర్గీస్ నిర్మాతలు. సెప్టెంబర్ 12న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. దుల్కర్ సల్మాన్ పుట్టినరోజు సందర్భంగా సోమవారం ఈ సినిమా టీజర్ ని విడుదల చేశారు. 1950లో మద్రాసు నేపథ్యంలో సాగే కథ ఈ చిత్రంలో రూపొందుతోంది. ఇందులో చంద్రన్ అనే సినీ హీరోగా దుల్కర్ నటించగా, అయ్యా అనే ఓ సీనియర్ దర్శకుడుగా సముద్రఖని కనిపిస్తారు. దుల్కర్ సల్మాన్ కథానాయకుడుగా తెరకెక్కుతున్న మరో చిత్రం ఆకాశంలో ఒక తార. పవన్ సాధినేని దర్శకత్వం వహిస్తున్నారు. గీతా ఆర్ట్స్ సంస్థ ఆర్ట్ స్వప్న సినిమా సమర్పిస్తున్నారు. సందీప్ గుణ్ణం, రమ్య గుణ్ణం నిర్మాతలు. సోమవారం ఈ సినిమా గ్లిమ్స్ విడుదల చేశారు. దుల్కర్ సల్మాన్ సంబంధించినటువంటి సినిమా వార్తలు. నిజంగా దుల్కర్ సల్మాన్ ఒక కన్నడ స్టార్ హీరో కొడుకు అనే విషయం అందరికీ తెలుసు. ముమ్ముట్టి కుమారుడైనటువంటి దుల్కర్ సల్మాన్ తనదైన నటనతో తెలుగు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నారు. నిజం చెప్పాలంటే కన్నడ కంటే కూడా తెలుగులోనే మంచి క్రేజ్ సంపాదించాడు దుల్కర్ సల్మాన్. సో అతను మలయాళ హీరో అయినటువంటి ముమ్ముట్టి కుమారుడు. సో ఆ దుల్కర్ సల్మాన్ నిజానికి మలయాళం కంటే కూడా మలయాళంలో తక్కువ బడ్జెట్ అనుకోవచ్చు, లేకపోతే ఆల్రెడీ ముమ్ముటికి ఒక క్రేజ్ అయితే ఉంది. ఈ క్రమంలో దుల్కర్ సల్మాన్ తెలుగులో రకరకాల సినిమాలు, ముందుగా మనం మహానటి సావిత్రిలో ఆ జెమినీ గణేశన్ పాత్ర పోషించినటువంటి దుల్కర్ సల్మాన్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ తోటి నిజంగా చాలా బాగా నటించారు. రీసెంట్గా వచ్చిన లక్కీ భాస్కర్ తోటి మరింత తెలుగు వారికి దగ్గరయ్యారని చెప్పడంలో సందేహం లేదు. అంతకుముందు సీతారామంలో కూడా అద్భుతమైన క్యారెక్టర్ చేశారు. పెద్దగా అందగాడు కాకపోయినప్పుడు కూడా తన యొక్క పర్ఫార్మెన్స్ తోటి ఆకట్టుకుంటాడు, అందులో డౌటే లేదు. సో రీసెంట్గా మళ్ళీ ఒక రెండు సినిమాల్లో ఆయన హీరోగా నటిస్తున్నారు. సో కాంతా అని అన్నారు, ఇప్పుడు శాంతా అని ఫస్ట్ స్టార్ట్, ఇప్పుడు కాంతా. ఇద్దరు ఒక హీరో ఒక దర్శకుడు మధ్య జరిగేటువంటి కథా నేపథ్యంలో వాస్తవ కథకి ఆధారంగా తీసుకొని చేస్తున్నారు. ఒక దర్శకుడుగా వచ్చేసి సముద్రఖని, అలానే హీరోగా దుల్కర్ సల్మాన్ చేస్తున్నటువంటి ఈ సినిమా నిజానికి ఇవి వింటుంటే ఎట్లుందంటే గతంలో వచ్చినటువంటి ఇద్దరు సినిమాలాగా అనిపిస్తూ ఉంది. ఆ ఇద్దరు సినిమా వచ్చేసి ఎంజీఆర్ అండ్ ఇద్దరు సినిమా వచ్చి ఆల్రెడీ మనకి తెలుసు, కరుణానిధి ఎంజీఆర్ ఇద్దరి యొక్క వాస్తవ కథ ఆధారంగా. దాంట్లో కూడా ఎంజీఆర్ వచ్చేసి హీరో, అలానే ఒక రైటర్ అయినటువంటి ఇద్దరి మధ్య వచ్చేటువంటి కథ, వాస్తవ కథ ఆధారంగా తీసుకున్నటువంటి సినిమా ఇద్దరు. సో అది కూడా మణిరత్నం దర్శకత్వంలో వచ్చింది. దాదాపుగా ఆ కథ అదే విధంగా అనిపిస్తుంది. ఇది కూడా సూపర్ హిట్ కావాలని కోరుకుందాం. ఇకపోతే కూలీ సందడి షురు. అగ్రతరాలతో ప్రేక్షకులు ప్రత్యేకంగా ఆకర్షిస్తున్న చిత్రం కూలీ ఆగస్టు 14లో ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. 2వ తేదీన ట్రైలర్ని విడుదల చేస్తున్నట్లుగా సోమవారం సినీ వర్గాలు ప్రకటించాయి. రజనీకాంత్ కథానాయకుడిగా నటించిన చిత్రం ఇది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహిస్తున్నారు. సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని డి సురేష్ బాబు, దిల్ రాజు, సునీల్ నారంగ్, భరత్ నారంగ్ కలిసి ఏషియన్ సురేష్ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై తెలుగు ప్రేక్షకులకు ముందుకు వస్తుంది. ఇక రజనీకాంత్ కూలీ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆగస్టు 14న రాబోతుంది. దీనికైతే లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహిస్తున్నాడు. గతంలో ఆయన సినిమాలతో ఏ విధంగా ఉన్నాయో మనకు అందరికీ తెలుసు. ఈ క్రమంలో ఈ ఒక్క సినిమా మీద మాత్రం హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి దీంట్లో ప్రముఖ నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి అనేక మంది తారలు దీంట్లో నటిస్తుండటం, ముఖ్యంగా అమీర్ ఖాన్, నాగార్జున లాంటి అగ్ర తారలు కూడా, అగ్ర హీరోలు కూడా దీంట్లో మెయిన్ కీలకమైన పాత్రలు పోషించడం అనేది ఈ సినిమా క్రేజ్ని మరింత పెంచింది. సో ఇది ఆగస్టు 14న మన ముందుకు రాబోతుంది. ఇక ఆకాశం అందిందా నేలంతా నవ్విందా ఏంటిది? టీజీ విశ్వప్రసాద్, సిద్ధు, రాశి ఖన్నా, నీరజ. సిద్ధు జొన్నలగడ్డ కథానాయకుడిగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై తెరకెక్కుతున్న చిత్రం తెలుసు కదా. రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి కథానాయకులు. నీరజ కోన దర్శకత్వం వహిస్తున్నారు. టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మాతలు. ఈ చిత్రం దీపావళి సందర్భంగా అక్టోబర్ 17న ప్రేక్షకుల ముందుకు రానుంది. మల్లికా గంధం అంటూ సాగే ఈ చిత్రంలోని పాటని సోమవారం విడుదల చేశారు. తమన్ స్వర కల్పనలో ఈ గీతాన్ని కృష్ణకాంత్ రచించగా సిద్ శ్రీరామ్ ఆలపించారు. ఆకాశం అందిందా నేలంతా నవ్విందా, ఉన్నట్టుండి ఏదో మారిందా అంటూ మొదలయ్యే ఈ పాట అందరికీ నచ్చేస్తుందని సినీ వర్గాలు తెలిపారు. సో సిద్ధు జొన్నలగడ్డ మనం చూసాం, టిల్లు స్క్వేర్ తోటి మంచి ఆ ప్రజాదరణ పొందారు. చాలా పాపులర్ అయినటువంటి సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, అలానే రాశి ఖన్నా హీరోయిన్ గా, రాశి ఖన్నా, nidhi agarwal ఇద్దరు హీరోయిన్ గా వస్తున్న సినిమా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక సాంగ్ అయితే నేను విడుదల చేశారు. దీనికి ఇంకా పేరు పెట్టినట్టుగా ఉంది. సో దీంట్లో ఒక పాటని నిన్న రిలీజ్ చేయడం జరిగింది. దాని సందర్భంగా జరిగినటువంటి ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఇక న్యాయం కోసం ఓ ఆత్మ పోరాటం సినిమా యమా కాదామి సూపర్ నేచురల్ థ్రిల్లర్ ఆహాలో స్ట్రీమ్ అవుతున్న ఒక సినిమా సంబంధించినటువంటి రివ్యూ అయితే ఇచ్చారు ఇక్కడ. కింగ్డమ్ తో అందరూ కోరుకున్న విజయం ఖాయం, విజయ్ దేవరకొండ. ప్రేక్షకులు గౌరవించే సినిమాలే చేస్తా, ఆ విషయంలో 100% గ్యారంటీ ఇస్తున్నా అన్నారు విజయ్ దేవరకొండ. కింగ్డమ్ విషయంలో ఓ మంచి సినిమా చేశామన్న తృప్తి ఉందన్నారు. ఆయన కథానాయకుడిగా నటించిన కింగ్డమ్ విడుదలకి ముందస్తు వేడుక సోమవారం రాత్రి హైదరాబాద్ లో జరిగింది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఇది. భాగ్యశ్రీ బోర్సే కథానాయిక. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్త నిర్మించారు. ఈ నెల 31న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. వేడుకను ఉద్దేశించి విజయ్ దేవరకొండ మాట్లాడుతూ సినిమా విడుదలకు ఇక 2 రోజులే మిగిలి ఉంది. లోపల భయం ఉన్నా తృప్తి కూడా ఉంది. మేము చేసిన సినిమా అందరినీ సంతోషపెడుతుందని నమ్ముతున్నా. అభిమానుల్ని కలిసినప్పుడల్లా అన్నా మనం కొడుతున్నాం అంటున్నారు. నా సినిమా బాగా ఆడాలని దేవుళ్ళను మొక్కుతూ ఉంటారు. ఇంతమంది మన గురించి ఆలోచిస్తున్నప్పుడు, ప్రేమ పంచుతున్నారని తెలిసినప్పుడు కలిగే అనుభూతి వేరు. సినిమాతో ఏర్పడిన బంధమే ఇది. అందుకే సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేస్తుంటా. అలాగే నా శక్తి మేరకు నన్ను అభిమానిస్తున్న అందరి కోసం తిరిగి ఏదో ఒకటి చేసి వెళ్తా. కింగ్డమ్ తో నా నుంచి అందరూ కోరుకుంటున్న హిట్ ఖాయం అనిపిస్తుంది. మా వాళ్ళకి మంచి సినిమా ఇవ్వాలని నాకు ఎప్పుడూ ఉంటుంది. కానీ ఈసారి గౌతమ్, అనిరుద్, నాగవంశి, నవీన్ నూలి ఇలా వీళ్ళంతా తోడయ్యారు. ఇది విజయ దేవరకొండ కింగ్డమ్ కాదు, వీళ్ళందరి సినిమా అన్నారు. సంగీత దర్శకుడు అనిరుద్ మాట్లాడుతూ కింగ్డమ్ సినిమాని చూసి చెబుతున్న మాట మా అందరికీ కెరియర్లో ఓ మైలురాయిగా నిలిచిపోతుంది. తెలుగులో మేము చేసిన ఓ కొత్త ప్రయత్నం ఇది అన్నారు. ఈ కార్యక్రమంలో నటులు సత్యదేవ్, భాగ్యశ్రీ, వెంకటేష్, అయ్యప్ప, భాను, కసిరెడ్డి, మహేష్, ఉన్నికృష్ణ, సెంథల్, ఎడిటర్ నవీన్ నూలి, సతీష్ తదితరులు పాల్గొన్నారు. సో ఇది కింగ్డమ్ గురించి. ఇక కింగ్డమ్ సంబంధించి ఈ కింగ్డమ్ లో సంబంధించి ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో కానివ్వండి, టీజర్ రిలీజ్ అప్పుడు కానీ విజయ్ దేవరకొండ మాట్లాడిన మాటలు అయితే వింటుంటే ఒక పరిపక్వత వచ్చినటువంటి మనిషిలాగైతే అనిపిస్తున్నాడు. ఎందుకంటే గతంలో లాగా యాటిట్యూడ్ కాకుండా ఒక కృతజ్ఞతాభావం, అలానే గ్రౌండ్ టు ఎర్త్ ఉండేటువంటి మాటలు ఆయన నుంచి మనం వింటాం అనేది ఎంతైనా కూడా మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆ గతంలో ఉన్న యాటిట్యూడ్ చూపించకుండా ఇప్పుడు దేవుడి మీద నమ్మటం, అలానే అభిమానులకి కానీ ప్రేక్షకులు కానీ ఆయన సంబోధించే తీరు చాలా మారింది. ఒకప్పుడు నేను సినిమా చేస్తాను, మీరు చూసి చూడండి, లేదు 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 అన్నట్టుగా వర్మ స్టైల్లో మాట్లాడేటువంటి విజయ్ దేవరకొండ ఇప్పుడు వెంకన్న స్వామి దయ అంటాం, ఆయన దీవిస్తే నేను నెంబర్ 1 స్థాయికి వెళ్తా అంటాం, అలానే ప్రేక్షక దేవుళ్ళ గురించి నేను తీసుకుని తిరిగి ఇస్తా అంటాం. ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఒక పరిపక్వతమైనటువంటి మనిషిలాగా కొంత మెచ్యూరిటీ వచ్చినట్టుగా అయితే అనిపిస్తూ ఉంది. సో ఇది ఖచ్చితంగా పాజిటివ్ వేవ్ అయితే క్రియేట్ చేస్తుంది. అది కాకుండా కింగ్డమ్ సంబంధించి టీజర్ కానివ్వండి, ఆ యొక్క సంబంధించిన విజువల్స్ చూస్తుంటే మాత్రం అద్భుతంగా చేసినట్టయితే 100% అనిపిస్తుంది. ఏమాత్రం స్క్రీన్ ప్లే బాగా ఉండి, కథ బాగుండి, ఆ యొక్క ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది. దీంట్లో నిజంగా విజయ్ దేవరకొండ ఏదైతే చెప్పాడో ఆ విధంగా పూర్తిగా ప్రాణం పెట్టి పనిచేసినట్టయితే మనం ఆ టీజర్ చూస్తే చెప్పవచ్చు. ఆ ఇంటెన్సివ్ లుక్ కానివ్వండి, అతని యొక్క హావభావాలు కానివ్వండి, యాక్షన్ సన్నివేశాల్లో కానీ ఆయన చేసిన తీరు అయితే ఖచ్చితంగా అది మనం అప్రిషియేట్ చేయాలి. ఇంకా సినిమాలో ఇంకెంత బాగుంటుంది అనేది మనం వేచి చూడాలి. ఇంకెక్కువ టైం లేదు, 31st release కాబోతుంది. ఖచ్చితంగా ఈ సినిమా మంచి హిట్ సాధిస్తుందనే నమ్మకం ఉంది. ఆల్ the best చేద్దాం టీంకి. Wish you all the best Kingdom team. Arjun Chakravarthy ఆట ఎలా సాగింది? విక్రాంత్ రుద్ర, విజయ రామరాజు, పిజ్జా, అద్దె గర్భం ముసుగు, అక్రమ గొడవలు. ఇది ఆల్రెడీ మనం సృష్టి సంబంధించింది. సో ఇది సినిమా పేజీలో ఉన్నటువంటి వార్తలు. ఇక సాక్షి సినిమా పేజీలో వార్తలు ఉన్నాయో చూసేద్దాం. డబుల్ ధమాకా, ఇది ఆల్రెడీ మనం ఇందా చదివేసాం. అలానే కూలీ ట్రైలర్ వస్తుంది. రజనీకాంత్ హీరోగా నటించిన తాజా చిత్రం కూలీ. ఈ సినిమా నాగార్జున, సత్యరాజ్, సాబిన్ సాహిద్, ఉపేంద్ర, శృతి హాసన్, మహేంద్రన్ దీంట్లో లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించారు. దిల్ రాజు, సునీల్ నారంగ్, భరత్ నారంగ్ యాజమాన్యంలో ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ సంస్థ Asian Multiplex Private Limited Coolie Telugu cinema హక్కులను సొంతం చేసుకుంది. సో ఇది వచ్చి నచ్చేస్తుంది నచ్చేస్తుంది, మా వేరే దారి వెతుకుదాం. ఇక సూపర్ హీరో ఏదో చూద్దాం. హీరోయిన్ కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్తో నటిస్తున్న తాజా మలయాళ చిత్రం లోకా చాప్టర్ 1. డొమినిక్ అరుణ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ నస్లెస్ కీలక పాత్ర పోషిస్తున్నారు. వేఫరర్ ఫిలిం పతాకంపై హీరో దుల్కర్ సల్మాన్ నిర్మిస్తున్నారు. లోకా చాప్టర్ 1 టీజర్ ని సోమవారం విడుదల చేశారు మేకర్స్. చంద్ర అనే ఓ సాధారణ అమ్మాయి సూపర్ హీరోగా ఎలా మారింది అనే కథాంశంతో ఈ సినిమా రూపొందుతోంది. ఈ సినిమాని దక్షిణాదిలో అన్ని భాషల్లోనూ విడుదల చేసే ఆలోచన ఉంది అని చిత్ర యూనిట్ పేర్కొంది. ఇదిలా ఉంటే ఓనం సందర్భంగా ఆగస్టు 27న లేదా సెప్టెంబర్ 5న లోకా చాప్టర్ 1 విడుదల కానుంది. మనం చూస్తున్నాం ఈ మధ్య హీరోలు కూడా ప్రొడ్యూసర్గా మారుతున్నారు. ఈ క్రమంలో మనం చూసాం నాని, దాదాపుగా కొంత పెద్ద హీరోలు అందరూ కూడా ఇదే విధంగా సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో అదే క్రమంలో దుల్కర్ సల్మాన్ కూడా సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నాడు. అతను ప్రొడక్షన్లో వస్తున్న సినిమానే ఈ కళ్యాణి ప్రియదర్శిని చూసాం. గతంలో తెలుగు సినిమాల్లో కూడా అలరించినటువంటి ఆ ప్రియదర్శిని కూతురైనటువంటి కళ్యాణి దాంట్లో హీరోయిన్గా ఫిమేల్ లీడ్గా నటిస్తున్న చిత్రం లోకా చాప్టర్ 1. లోకా చాప్టర్ 1 త్వరలో రిలీజ్ కాబోతుందంట. నిన్న దానికి సంబంధించినటువంటి ఏదైతే టీజర్ని సోమవారం రోజున రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించిన వార్త ఇది. ఇక యముడు విజయం సాధించాలి, ఎవరు? బెక్కం వేణుగోపాల్. ప్రతి ఏడాది వందల చిత్రాలు వస్తుంటాయి, అందులో కొంతమందికి మాత్రమే సక్సెస్ వస్తుంది. చిన్న సినిమాలు ఈ మధ్య అద్భుతాలు సృష్టిస్తున్నాయి. ఈ యముడు చిత్రం కూడా పెద్ద విజయం సాధించాలని నిర్మాత బెక్కం వేణుగోపాల్ అన్నారు. జగదీష్ ఆమంచి హీరోగా నటించిన స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సినిమా యముడు ధర్మో రక్షితి రక్షిత అనే ఉపశీర్షికన శ్రావణి శెట్టి హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో త్వరలో విడుదల కాబోతుంది. హైదరాబాద్లో ఈ సినిమా ఆడియో లాంచ్ వేడుక జరిగింది. సో ఇది బెక్కం వేణుగోపాల్ ఇచ్చినటువంటి ఆ సినిమాకు సంబంధించినటువంటి ఆ బ్లెస్సింగ్స్ ఇచ్చినటువంటిది. ఇక మనం వెలుగు దినపత్రికలో కూడా ఏమైనా వార్తలు ఇంకా ఉన్నాయేమో చూసే ప్రయత్నం చేద్దాం. peddi అప్డేట్ ఇచ్చారో చూద్దాం. ఇంకా వినాయక చవితి, Ram Charan హీరోగా బుచ్చిబాబు సానా రూపొందిస్తున్న చిత్రం peddi. ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన కీలకమైన లెంగ్దీ షెడ్యూల్ ని హైదరాబాద్ లో జరుగుతుంది. మరోవైపు వినాయక చవితి సందర్భంగా చరణ్ ఫ్యాన్స్ కి ఓ స్పెషల్ గిఫ్ట్ ను సిద్ధం చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమాలోని మొదటి పాటను గణేష్ చతుర్దశి రోజున రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికోసం ఏఆర్ రెహమాన్ ఓ బ్యూటిఫుల్ సాంగ్ ను కంపోజ్ చేసే పనిలో ఉన్నారు. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేంద్ర శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Mythri movie makers, Sukumar writings సమర్పణలో వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ చిత్రం మార్చి 27న Ram Charan పుట్టినరోజు సందర్భంగా విడుదల కానుంది. నిజంగా ఇది సినిమా చూస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. అద్భుతమైన పర్ఫార్మెన్స్, హిట్ కొట్టేలా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా సుకుమార్ రైటింగ్స్లో వస్తున్న సినిమా, అలానే సానా బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన సినిమా కాబట్టి దీన్ని మనం ఏ విధంగా అంటే ఖచ్చితంగా దీంట్లో లుక్ను కానీ ఆ గ్లిమ్స్ కానీ చూస్తుంటే మాత్రం హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. టెక్నికల్ వాల్యూస్ కానివ్వండి, వాళ్ళు ఆ సెట్లో సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు పాల్గొన్న వాళ్ళు బయట చెబుతున్నటువంటి విషయాన్ని బట్టి చూస్తుంటే అద్భుతమైనటువంటి సినిమాగా ఇది వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగినా కూడా మనకి సుకుమార్ ఉన్నారు కాబట్టి దాన్ని కరెక్షన్ చేస్తారు. ఆ సుకుమార్ శిష్యుడు అటువంటి బుచ్చిబాబు దీన్ని చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా దీని మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ Ram Charan లుక్ చూస్తే ఎవరైనా రగ్గడ్ లుక్లో, విలేజ్లో ఉన్నటువంటి రగ్గడ్ లుక్లో చూస్తుంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా మీద అంచనాలు పెంచేస్తున్నారు. సో కాబట్టి దీనికి లాంగ్ షెడ్యూల్ హైదరాబాద్లో ఆల్రెడీ జరుగుతుంది. పెద్ద సెట్ వేశారు, విలేజ్ సెట్లో ఆ షూటింగ్ జరుగుతుందని గతంలో మనం చెప్పుకున్నాం. లాంగ్ షెడ్యూల్లో జరుగుతున్నటువంటి ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు దాదాపుగా ఒక కొలిక్కి వచ్చింది. ఆల్రెడీ గతంలో చెప్పారు 30% షూటింగ్ కంప్లీట్ అయిందని, ఇప్పుడు ఎబో 50% షూటింగ్ కంప్లీట్ అయి ఉంటుంది. ఇప్పుడు మన Ram Charan బర్త్డే అయినటువంటి ఆ రోజున సినిమా రిలీజ్ చేసేటువంటి ప్లాన్ చేస్తున్నారు. అయితే గణేష్ చతుర్థి రోజున ఒక పాటని రిలీజ్ చేస్తా అంటున్నారు. అంటే మాస్లో ఉన్నది కాబట్టి, విలేజ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఖచ్చితంగా వినాయక చతుర్దశి అంటే గణేష్ సంబంధించిన పాట అయి ఉంటుంది. వినాయకుడి పాట అయితే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది, డౌట్ లేదు. చూడాలి. అంటే సేమ్ గణేష్ చతుర్థి రోజున రిలీజ్ చేస్తున్నారంటే దాన్ని ఎక్కువ వాడుకునే అవకాశం లేదు. కొద్దిగా ముందుగా రిలీజ్ చేస్తే ఆ యొక్క 9 డేస్ అవుతుంది. ఆ 9 డేస్ కూడా ఆ నవరాత్రుల్లో అద్భుతంగా ఆ పాట జనాల్లోకి వెళ్తుంది. కానీ గణేష్ చతుర్థి రోజున ఒక పాటను రిలీజ్ చేసేటువంటి విధంగా ఈ యొక్క యూనిట్ అయితే ప్లాన్ చేస్తారు. దీనికి సంగీతం ఏఆర్ రెహమాన్ చేస్తున్నారు కాబట్టి దీని మీద ఇంకా మ్యూజిక్ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ చాలా హై లెవెల్లో ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో. సత్యదేవ్ ఆనంది లీడ్ రోల్స్ లో వివి సూర్యకుమార్ తెరకెక్కించిన వెబ్ సిరీస్ అరేబియా కడలి. ఈ సర్వైవల్ డ్రామాకు దర్శకుడు క్రిష్ జాగర్లమూడి, చింతకింది శ్రీనివాసరావు క్రియేటర్స్ గా వ్యవహరిస్తూ why Rajiv Reddy, Saibaba Jagarlamudi నిర్మించారు. సోమవారం స్ట్రీమింగ్ డేట్ను అనౌన్స్ చేశారు. ఈ ఆగస్టు 8 నుంచి అమెజాన్ ప్రైమ్లో ఈ ప్రైమ్ వీడియోలో ఈ స్ట్రీమింగ్ కానుంది. ప్రత్యర్థి గ్రామాల నుండి వచ్చిన మత్స్యకారులు అనుకోకుండా అంతర్జాతీయ జలాల్లోకి ప్రవేశించి ఆ విదేశీ ప్రాంతంలో బందీలుగా మారిన విషాదకర సంఘటన నేపథ్యంలో సాగే ఫిక్షన్ స్టోరీ ఇది. మత్స్యకారుల సముద్రపు ప్రమాదాలు, బందీలుగా వారి జీవితాలు ప్రధానంగా ఇందులో చూపించబోతున్నారు. అసాధారణ పరిస్థితుల్లో చిక్కుకున్న సాధారణ వ్యక్తులు ధైర్యాన్ని, సాహసాన్ని ప్రశంసించేలా ఇది ఉండబోతుందని మేకర్స్ తెలియజేశారు. నాజర్, రఘుబాబు, దిలీప్ తాహిర్, పూనం బజ్వా, ప్రభావతి, హర్ష, రోషన్, వంశీకృష్ణ కీలక పాత్రలు పోషించారు. అయితే ఇప్పుడు ఈ యొక్క సినిమా ఏదైతే అరేబియా కడలి అనేటువంటి టైటిల్తో వచ్చేది, ఈ యొక్క వీళ్ళు ఇచ్చినటువంటి చదువుతుంటే రీసెంట్గా వచ్చిన తండేల్ సినిమాకి చాలా దగ్గర పోలికైతే కనిపిస్తూ ఉంది. నాగ చైతన్య హీరోగా, సాయి పల్లవి హీరోయిన్గా వచ్చినటువంటి కడలి సినిమా మంచి హిట్ను సాధించింది. సేమ్ అదే లైన్ని ఇక్కడ తీసుకుంటున్నారు. అదేమో వాస్తవ కథ ఆధారంగా తీసుకున్నారు అంటున్నారు, ఇది కల్పిత పాత్రతో అంటున్నారు. కానీ లైన్ మాత్రం సేమ్. చేపల వేట కోసం సముద్రంలోకి పోయిన వాళ్ళు ఆ యొక్క మన ఇండియన్ బార్డర్ని దాటి వేరే ఇంటర్నేషనల్ బార్డర్, వేరే కంట్రీ బార్డర్లోకి వెళ్ళటం, అరేబియా సముద్రంలో వేటకి వెళ్ళినటువంటి మత్స్యకారులు ఆ విధంగా వెళ్ళిన వాళ్ళని ఆ కంట్రీ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు బందీలుగా ఉన్నారు, ఆ బందీలుగా ఉన్నటువంటి ఆ మత్స్యకారులు ఏ విధంగా అక్కడి నుంచి బయటికి రాగలిగారు అనేటువంటి నేపథ్యాన్ని మనం యాజ్ it ఈస్గా మనం చూసాం తండేల్లో.
సో బహుశా నాకు తెలిసి దాన్ని మళ్ళీ సినిమాగా రిలీజ్ చేస్తే జనాలు కాపీడ్ స్టోరీ అనుకుంటారని కావచ్చు. ఇది అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కాబోతుంది, త్వరలో స్ట్రీమింగ్ కాబోతుందని చెప్పారు. దాని డేట్ కూడా అనౌన్స్ చేశారు. సో ఈ సంవత్సరం చేశారు, పోతున్నారు, చూపించబోతున్నారు. సో ఆగస్టు 8న అంటే ఒక 1 వీక్లో ఈ సినిమాని ఈ యొక్క స్ట్రీమింగ్ కాబోతుంది. ఇది ఖచ్చితంగా బాగుంటుంది. సత్యదేవ్ పర్ఫార్మెన్స్ గురించి మనకు తెలుసు, అద్భుతమైన పర్ఫార్మెన్స్. అలానే పూనం బజ్వా, నాజర్, పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు దీంట్లో. సో సినిమా కోసం చేసినట్టు లైన్ అయి ఉంటుంది. ఈ లోపు తండేలు వచ్చేసరికి వీళ్ళు దీన్ని స్ట్రీమింగ్కి ఓటీటీకి వెళ్ళినట్టుగా అయితే నాకు అనిపిస్తుంది. వాస్తవాలు మనకు తెలియదు, మన గెస్సింగ్ ప్రకారం అయితే అలా ఉంది. ఈ సినిమా అయితే అద్భుతంగా ఉండబోతుంది, ఆ విషయంలో డౌట్ లేదు. అందరూ కూడా మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నటువంటి ఈ యొక్క వెబ్ సిరీస్ కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది. ఇది నా Kingdom birthday special beautiful melody అదిరిపోయే అప్డేట్. త్వరలోనే ఫైటర్ మోతేవారి నవ్విస్తాడు. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో శివకృష్ణ బుర్రా తెరకెక్కించిన web series Motevari love story. Anil Geela, Varshini Reddy, Junnutula ప్రధాన పాత్రలో నటించారు. మధుర శ్రీధర్, శ్రీరామ్ శ్రీకాంత్ నిర్మించారు. ఈ సిరీస్ ఆగస్టు 8న Zee5లో స్ట్రీమింగ్ కానుంది. ఇది కూడా ఒక వెబ్ సిరీసే. ఇది తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో జరిగేటువంటి కథగా చెప్తున్నారు. ఇది Zee5లో స్ట్రీమింగ్ అవుతుందని చెప్తున్నారు. సో ఇక కింగ్డమ్ సంబంధించి జూలై 31 విడుదల. అలానే సార్ మేడం, ఇది కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఆగస్టు 1న రిలీజ్ కాబోతుంది. ఇది మనం చూసాం నిత్యా మీనన్, విజయ్ సంబంధించినటువంటి సినిమా. ఇక బ్యూటిఫుల్ మెలోడీ, త్వరలోనే ఫైటర్. మణికంఠ, ఐరా బన్సాల్ జంటగా prabhas నిమ్మల తెరకెక్కిస్తున్న చిత్రం ఫైటర్ శివ. సునీలు, వికాస్ వశిష్ఠ కీలక పాత్రలు పోషిస్తున్నారు. నర్సింగ్ ఉన్నం రమేష్ నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా ఫస్ట్ లుక్ను దర్శకుడు సంపత్ నంది విడుదల చేశారు. ఇది దీనికి సంబంధించింది. ఇక అదిరిపోయే అప్డేట్ వచ్చేసి మనం ఆల్రెడీ అనుకున్నాం, రజనీకాంత్ సంబంధించినటువంటిది. ఇక మిగతాని కూడా సేమ్ అన్నిట్లో వచ్చిందే ఉన్నాయి. సో ఇది మనం ఈరోజు ప్రముఖ తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా పేజీ వార్తలు. మీరు ఖచ్చితంగా మేము ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా film news ని మీకు అందిస్తూ ఉన్నాం. ఇలానే మీకు ఇంకా మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. అందులో భాగంగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్స్ని మీరు పొందండి. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV.